హమాలీ కార్మికులకే ఉపాధి కల్పించాలి, బీహారు పోటీ హమాలీ కార్మికులను పెడితే అడ్డుకుంటామని CITU జిల్లా సహాయ కార్యదర్శి కొప్పుల శంకర్ అన్నారు. వీణవంక మండలం నర్సింగపూర్ గ్రామంలో సీడు ఆర్గనైజర్లు తమ వ్యక్తిగత లాభార్జన కోసం ప్రస్తుతం ఇస్తున్న రేట్ ప్రకారం ఇవ్వకుండా పాత రేటు తగ్గించి ఇస్తామని, లేదంటే బీహార్ అమాలీలను తెచ్చుకుంటామని పోటీ కార్మికులను తీసుకుని వచ్చి స్థానిక కార్మికుల పొట్ట కొడుతున్నారని, ఏదైనా సమస్య ఉంటే యూనియన్ ప్రతినిధులతో చర్చించి పరిష్కారం చేసుకోవాలని, గత ఇరవై ఐదు సంవత్సరాలుగా గ్రామంలో పనిచేస్తున్న కార్మికులకు అన్యాయం చేయకూడదని, అలాగే గత ఏడు సంవత్సరాల నుంచి ఒకే విధమైన రేటుకు పనిచేస్తున్న కార్మికులను బ్యాచ్ల మధ్య విభేదాలు సృష్టించి దీనిని రైతులకు ఇబ్బంది కలిగే విధంగా చేస్తున్న సీడ్ ఆర్గనైజర్లపై యూనియన్ స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని, గతంలో చేసిన ఏదైతే పని విధానాన్ని గతంలో ఇచ్చిన రేటు ప్రకారమే కార్మికులు పనిచేస్తారని, కార్మికులకు సంబంధించిన పనిని వేరే ఇతర కార్మికులు చేస్తే అడ్డుకుంటారని ఈ యొక్క జనరల్ బాడీ సమావేశంలో చర్చించి నిర్ణయించుకోవడం జరిగిందని తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో మండల హమాలీ కార్యదర్శి తడిగొప్పుల రాజయ్య, పెద్ద మనుషులు పోతనమైన రవి, బోయిని విద్యాసాగర్, సాయిలు తదితర నలభై మంది కార్మికులు పాల్గొన్నారు.
ఈరోజు కరీంనగర్ జిల్లా ఆల్ మండల అమాలి యూనియన్ వీణవంక మండలంలోని నర్సింగాపూర్ గ్రామ హమాలి యూనియన్ జనరల్ బాడీ నిర్వహించుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ జనరల్ బాడీలో రెండు నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. ఏదైతే ఇవాళ అకాల వర్షాలు వచ్చి ఇక్కడ రైతాంగానికి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి గత నలభై సంవత్సరాల నుండి కూడా ఈ గ్రామానికి చెందినటువంటి మరి కొంతమందికి వ్యవసాయం ఉండి కొంతమందికి వ్యవసాయం లేక ఈ యొక్క అమాలి వృత్తి మీద ఆధారపడి నలభై సంవత్సరాలు పనిచేస్తున్నారు. మరి ఈ మధ్య ఒక ఐదారు రోజుల క్రితం ఏదైతే మరి మండలంలో ఉన్నటువంటి రేట్ల ప్రకారం కానీ ఇక్కడ గతంలో పనిచేస్తున్న పద్ధతి ప్రకారం కానీ మేము పనిచేస్తాం, లేదంటే మాకు కొంత రేటు ఒక రెండు రూపాయలు మూడు రూపాయలు పెంచాలనే దాని మీద అడిగినందుకు ఒక ముగ్గురు నలుగురు వ్యక్తులు కలిసి దీన్ని రాజకీయంగా రంగు పులిమి మరి వీళ్ళకు పోటీగా బీహార్ నుండి కార్మికులను ఇక్కడ దింపి పనిచేపిస్తున్నారు. ఇది సరైనదిగా అని చెప్పేసి మేము సిఐటియు చెప్తున్నాం. ఎందుకంటే సిఐటికు గ్రామ స్థాయి నుండి మొదలు పెడితే జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, ఆల్ ఇండియా స్థాయిలో మా యొక్క యూనియన్ నిర్మాణం ఉంటుంది. ఏదున్నా కూడా సిఐటి పనిచేసేది రైతాంగానికి, కార్మిక వర్గానికి ఇబ్బంది జరగద్దు. ఆ కోణంలోనే మా యొక్క సూచనలు కానీ మా యొక్క పని విధానం కూడా ఉంటుంది. కాబట్టి ఈ నర్సింగాపూర్లో జరిగేటువంటి అమాలీల పనికి సంబంధించిన సమస్య మీద ఈరోజు ఇక్కడ గ్రూపులు మొత్తం కూడా కూర్చొని చర్చించుకోవడం జరిగింది. మరి పోటీ కార్మికులను వెంటనే ఆపివేయాలి, లేదంటే ఖచ్చితంగా చట్ట ప్రకారం మేము అడ్డుకుంటామని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏదైనా ఉంటే మాకు ఒక యూనియన్ ఉంది, ఆ యూనియన్ నాయకులు ఉంటారు, మండల స్థాయిలో మండల నాయకులు ఉంటారు, గ్రామ స్థాయిలో పెద్ద మనుషులు ఉంటారు. ఆ పెద్ద మనుషులు ఇక్కడ ఉన్నటువంటి గ్రామ స్థాయిలో ఉన్న సీడ్ ఆర్గనైజర్లే కానీ లేకపోతే రైతాంగం తరపున ప్రజాప్రతినిధులే కానీ వచ్చి కూర్చుని గతంలో రేట్లు చేసుకున్నాం, ఏదైనా సమస్యలు వస్తే పరిష్కారం చేసుకున్నాం. కానీ కావాల్సుకొని కక్ష కట్టి మీరు ఏడు సంవత్సరాల నుండి చేస్తున్న రేటుకే చేయాలి, లేదంటే మేము బీహార్లో తీసుకొస్తామని చెప్పేసి పెట్టిర్రు. దాన్ని ఖచ్చితంగా ఆపేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. ఏదన్నా ఉంటే చర్చల ద్వారా కూర్చొని పరిష్కారం చేసుకొని మా యూనియన్ చెప్పే మాట కట్టుబడి ఇక్కడ కార్మికులందరూ కూడా పనిచేస్తారని మేము తెలియజేస్తున్నాం. లేనట్లయితే మాత్రం ఎంత దూరమైన పోరాటం చేయడానికి సిద్ధం. దీన్ని డీసీఎల్ కానీ ఏసీఎల్ కానీ ఎంఆర్ఓ కలెక్టర్ స్థాయిలో అయినా కూడా పోయి ఎదుర్కొంటాం. లేదంటే వీణవంక మండల స్థాయిలో ఉన్న మొత్తం హమాలీ కార్మికులందరినీ కూడా ఐక్యం చేసి మరి మా పనిని వేరే వాళ్ళు చేయొద్దు, స్థానిక కార్మికులకే పని కల్పించాలనే డిమాండ్ మీద ఏదైనా ఉంటే రేటు పరంగా కూడా మాట్లాడుకొని ఒప్పందం చేసుకుంటామని కూడా తెలియజేస్తూ.